సంపంగి పూలతో సన్నజాజి మాలలతో అభయమిచ్చు అష్టలక్ష్మికి హారతులివ్వరే మంగళారతులివ్వరే. సంపంగి పూలతో సన్నజాజి మాలలతో అభయమిచ్చు ఆదిలక్ష్మికి హారతులివ్వరే మంగళారతులివ్వరే. అందాల ఆదిలక్ష్మికి ఆనందమాలలు ఆనందమాలలు. సిరులనిచ్చే ధనలక్ష్మికి సిరిమల్లె మాలలు సిరిమల్లె మాలలు. పచ్చనైన ధాన్యలక్ష్మికి పసుపు కుంకాలు పగడాల హారతులు. పచ్చనైన ధాన్యలక్ష్మికి పసుపు కుంకాలు పగడాల హారతులు. సంపంగి పూలతో సన్నజాజి మాలలతో అభయమిచ్చు అష్టలక్ష్మికి హారతులివ్వరే మంగళారతులివ్వరే. విజయమిచ్చు విజయలక్ష్మికి విరజాజి మాలలు విరజాజి మాలలు. కుందనాల ధైర్యలక్ష్మికి కుంకుమ పూజలు కుంకుమ పూజలు. చల్లనైన గజలక్ష్మికి చామంతి మాలలు ఘనమైన హారతులు. చల్లనైన గజలక్ష్మికి చామంతి మాలలు ఘనమైన హారతులు. సంపంగి పూలతో సన్నజాజి మాలలతో అభయమిచ్చు అష్టలక్ష్మికి హారతులివ్వరే మంగళారతులివ్వరే. విద్యనిచ్చు విద్యాలక్ష్మికి వింజారమాలలు వింజారమాలలు. సంపంగి పూలతో సన్నజాజి మాలలు సన్నజాజి మాలలు. మమ్మేలే సంతానలక్ష్మికి మందార మాలలు మనసారా హారతులు. మమ్మేలే సంతానలక్ష్మికి మందార మాలలు మనసారా హారతులు. సంపంగి పూలతో సన్నజాజి మాలలతో అభయమిచ్చు అష్టలక్ష్మికి హారతులివ్వరే మంగళారతులివ్వరే హారతులివ్వరే మంగళారతులివ్వరే మంగళారతులివ్వరే.